9th class Hindi కొత్త టెక్స్టు స్పర్శలో గద్యఖండలో లాస్ట్ లెసన్ Shukratare Ke Saman. ఈ పాఠం ఇంతకుముందు 2 వీడియోలు చేసుకున్నాం. దాంట్లో ఈ పాఠం యొక్క తెలుగు అర్థాన్ని చాలా చక్కగా ప్రతి వర్డు కూడా అర్థమయ్యేట్టు చేసుకున్నాం. ఇప్పుడు ఈ పాఠానికి సంబంధించినటువంటి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ను కూడా మనం వీడియో చేసుకుందాం. ఫస్ట్ మౌఖిక ప్రశ్న. మహాదేవ్ భాయి అప్నా పరిచయ్ కిస్ రూప్ మే దేతే థే? మహాదేవ్ భాయి గారు తన యొక్క పరిచయాన్ని ఏ విధంగా చేసేవాళ్ళు? ఆన్సర్, మహాదేవ్ భాయి అప్నా పరిచయ్ గాంధీజీ కే పీర్, బావర్చి, భిస్తి, ఖర్ కే రూప్ మే దేతే थे. మహాదేవ్ భాయి గారు తన యొక్క పరిచయాన్ని గాంధీ గారికి సాధువుగాను, వంటవాడిగాను, నీళ్లు మోసేవాడిగాను, గాడిదగాను, అలా అంటే అన్ని పనులు తను చేస్తాను అనేటటువంటి విధంగా పరిచయం చేసుకునేవాడు అనమాట. సెకండ్ క్వశ్చన్, యంగ్ ఇండియా సాప్తాహిక్ మే లేఖోं की కమి క్యోం రహనే లగి థీ? యంగ్ ఇండియా వార్తాపత్రికలో రాసేటటువంటి లేఖల యొక్క లోటు ఎలా జరిగింది, ఎందుకు జరిగింది అన్నమాట. ఆన్సర్, अंग्रेजी संपादक హార్నీమైన్ యంగ్ ఇండియా కే లియే లేఖ లిఖతే थे. ఇంగ్లీషు సంపాదకుడు హార్నీమైన్ అనేటటువంటి ఆయన ఈ యంగ్ ఇండియాకి లేఖలు రాసి పంపిస్తూ ఉండేవాడు. జిన్హే దేశ నికాలేకి సజా దియా, ఆయన్ని దేశ బహిష్కరణ శిక్షకి పాత్రుడు అవ్వడం మూలాన, అంటే దేశ బహిష్కరణ జరగడం మూలాన ఇసే ఇన్హే ఇంగ్లాండ్ భేజ్ దియా థా. ఆ దేశ బహిష్కరణ శిక్ష కింద అతన్ని ఇంగ్లాండ్కి తిప్పి పంపించడం జరిగిందనమాట. इस कारण से यंग इंडिया साप्ताहिक में लेखों की कमी रहने लगी थी. ఈ కారణం వల్ల యంగ్ ఇండియా వార్తాపత్రికకి లేఖలు రాసేవాళ్ళు లేకపోవడంతో దాంట్లో లేఖల యొక్క లోటు జరిగిందనమాట. థర్డ్ క్వశ్చన్, गांधी जी ने यंग इंडिया प्रकाशित करने के विषय में क्या निश्चय किया? గాంధీ గారు యంగ్ ఇండియా వార్తాపత్రికని వెలువరచడానికి ఏ నిర్ణయం తీసుకున్నారు? ఆన్సర్, गांधी जी ने यंग इंडिया को सप्ताह में 2 बार प्रकाशित करने का निश्चय किया. గాంధీ గారు యంగ్ ఇండియా వార్తాపత్రికని వారంలో 2 సార్లు ముద్రించే విధంగా నిర్ణయాన్ని తీసుకున్నారన్నమాట.
ఫోర్త్ క్వశ్చన్, गांधी जी से मिलने से पहले महादेव भाई कहाँ नौकरी करते थे? గాంధీ గారిని కలవడానికి ముందు మహాదేవ్ భాయి ఎక్కడ ఉద్యోగం చేస్తూ ఉండేవాళ్ళు? गांधी जी से मिलने से पहले महादेव भाई भारत सरकार के अनुवाद विभाग में नौकरी करते थे. గాంధీ గారిని కలవడానికి ముందు మహాదేవ్ భాయి గారు భారత గవర్నమెంట్లో ట్రాన్స్లేటర్గా, అనువాదకుడిగా పనిచేసేవాడు. మహాదేవ్ భాయి కే జోలో మే క్యా భరా రహతా థా? మహాదేవ్ భాయి గారి జోలిలో ఏమేమి నిండి ఉండేవి? ఆన్సర్, महादेव भाई के झोलों में ताज़ी राजनीतिक घटनाओं, जानकारियों, चर्चाओं से संबंधित पुस्तकें, समाचार पत्र, मासिक पत्र आदि भरे रहते थे. మహాదేవ్ భాయి గారి జోలిలో కొత్త కొత్త రాజకీయ సంఘటనలు, వాటికి సంబంధించినటువంటి విషయాలు, చర్చలు, దానికి సంబంధించినటువంటి పుస్తకాలు, వార్తాపత్రికలు, మాసపత్రికలు ఇవన్నీ కూడా ఆయన జోలిలో ఉండేవి. సిక్స్త్ క్వశ్చన్, महादेव भाई ने गांधी जी की कौन सी प्रसिद्ध पुस्तक का अनुवाद किया? మహాదేవ్ భాయి గారు గాంధీ గారి యొక్క ఏ పుస్తకాన్ని అనువదించడం జరిగింది? महादेव भाई ने गांधी जी की आत्मकथा सत्य के प्रयोग का अंग्रेजी अनुवाद किया है. మహాదేవ్ భాయి గారు గాంధీ గారి యొక్క ఆత్మకథ సత్య కే ప్రయోగ్ అనేటటువంటి పుస్తకాన్ని ఇంగ్లీష్లో అనువదించడం జరిగింది. సెవెంత్ క్వశ్చన్, अहमदाबाद से कौन से दो साप्ताहिक निकलते थे? అహ్మదాబాద్ నుండి ఏ రెండు వార్తాపత్రికలు వెలువడుతూ ఉండేవి? ఆన్సర్, अहमदाबाद से यंग इंडिया और नवजीवन नामक दो साप्ताहिक निकलते थे. అహ్మదాబాద్ నుండి యంగ్ ఇండియా, నవజీవన్ అనేటటువంటి రెండు వార్తాపత్రికలు వెలువడుతూ ఉండేవి. ఎయిత్ క్వశ్చన్, महादेव भाई दिन में कितनी देर काम करते थे? మహాదేవ్ భాయి గారు రోజులో ఎన్ని గంటలు, ఎంతసేపు పనిచేస్తూ ఉండేవాళ్ళు? మహాదేవ్ భాయి దిన్ మే 18 సే 20 గంటోं తక్ కామ్ కర్తే थे. ఈయన రోజులో 18 నుండి 20 గంటలు, అంటే 24 గంటల్లో ఆయన 4 గంటలు మాత్రమే రెస్ట్ తీసుకునేవాళ్ళు అనమాట. 18 నుండి 20 గంటల వరకు ఆయన పనిచేస్తూనే ఉండేవాడు. यात्राओं, मुलाकातों, चर्चाओं और बातचीत में अपना समय बिताते थे. యాత్రలు చేయటంలో, పెద్ద పెద్ద వాళ్ళని కలుసుకోవడంలో, చర్చలు, సంప్రదింపులు జరపడంలో ఈయన సమయం అంతా కూడా గడిపేవాళ్ళు. నైన్త్ క్వశ్చన్, महादेव भाई से गांधी जी की निकटता किस वाक्य से सिद्ध होती है? మహాదేవ్ భాయి గాంధీ గారికి ఎంత దగ్గరలో ఉన్నారు అనేది మనకి ఏ వాక్యం నుండి రుజువు అవుతుంది?
आंसर, महादेव भाई से गांधी जी की निकटता इस वाक्य से सिद्ध होती है कि वे बाद के सालों में प्यारेलाल को बुलाते समय महादेव कहकर पुकारते थे. ఆ తర్వాత మహాదేవ్ భాయి గారు కాలం చేసిన తర్వాత గాంధీ గారికి ప్యారేలాల్ అనే అతని దగ్గరయ్యాడు. అప్పుడప్పుడు ప్యారేలాల్ని పిలవడానికి మహాదేవ్ అని పిలిచేవాళ్ళు. అంటే ఆ మహాదేవ్కి గాంధీ గారికి అంత సంబంధం ఉందన్నమాట. ఆయన్ని మర్చిపోలేక ఆయన పేరుతోటే ఈయన్ని పిలవడం జరుగుతూ ఉండేదన్నమాట. లిఖిత ప్రశ్న, ఫస్ట్ క్వశ్చన్, गांधी जी ने महादेव को अपना वारिस कब कहा था? గాంధీ గారు మహాదేవ్ని ఎప్పుడు తన వారసుడిగా చెప్పారు? జవాబు, సన్ 1917 में महादेव గాంధీజీ సే మిలే. 1917లో మహాదేవ్ గారు గాంధీ గారిని కలిశారనమాట. తబ్ గాంధీజీ మహాదేవ్ కో అపనా ఉత్తరాధికారి బనాయా. అప్పుడు గాంధీ గారు మహాదేవ్ని తన యొక్క ఉత్తరాధికారిగా ప్రకటించారు. सन 1919 में जलियांवाला बाग कांड घटना पर गांधी जी को गिरफ्तार किया. 1919లో జలియావాలా బాగ్ కాండ్ ఘటనతోటి గాంధీ గారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఉసీ సమయ మహాదేవ్ కో గాంధీజీ అప్నా వారిస్ కహా థా. ఆ టైంలోనే గాంధీ గారు మహాదేవ్ భాయిని తన వారసుడిగా చెప్పారు. సెకండ్ క్వశ్చన్, గాంధీజీ సే మిల్నే ఆనే వాలోं के लिए మహాదేవ్ భాయి క్యా కర్తే थे? గాంధీ గారిని కలవడానికి వచ్చినటువంటి వారితోటి మహాదేవ్ భాయి ఏం చేస్తూ ఉండేవాళ్ళు, ఏం చెప్పేవాళ్ళు? ఆన్సర్, మహాదేవ్ పహలే ఉన్కి సమస్య సున్తే హై. ఫస్ట్ మహాదేవ్ భాయి వాళ్ళ యొక్క సమస్యలను వినేవాళ్ళు. సంక్షిప్త రూపమే గాంధీజీ కే పాస్ లే జాతా హై. వాటిని చాలా సంక్షిప్తంగా చేసుకొని ఆ సమస్యల్ని గాంధీ గారికి దగ్గరికి తీసుకెళ్లేవాళ్ళు. గాంధీజీ సే ఉన్కి ములాఖాత్ కర్వాతే తే. ఆ తర్వాత గాంధీ గారితో వాళ్ళని గాంధీ గారి దగ్గరికి తీసుకొని వెళ్ళేవాళ్ళు అనమాట. థర్డ్ క్వశ్చన్, మహాదేవ్ భాయికి సాహిత్యక దేన్ క్యా హై? మహాదేవ్ భాయి యొక్క సాహిత్యక విషయ పరిజ్ఞానం ఏమిటి అని చెప్పి అడుగుతున్నారు అన్నమాట. ఆన్సర్, మహాదేవ్ గాంధీజీకి గతివిధియోం పర్ టీకా టిప్పణి కర్తే थे. మహాదేవ్ గారు గాంధీజీ యొక్క నడవడిక వాటి మీద ఈయన సంక్షిప్తంగా వ్యాసాలు రాస్తూ ఉండేవాళ్ళు. సత్యకే ప్రయోగ కా అంగ్రేజీ అనువాద్ కియా. సత్యకే ప్రయోగ్ అని గాంధీ గారి ఆత్మకథ అనమాట అది, దాన్ని ఇంగ్లీష్లో అనువదించారు. చిత్రాంగద, विदाई का अभिशाप, शरद बाबू की कहानियाँ आदि का अनुवाद उनकी साहित्यिक then है. ఈ చిత్రాంగద, విదాయిక అభిశాపు, శరత్ బాబు కహానీ అవి కూడా ఈయన అనువదించడం జరిగిందనమాట. ఇవన్నీ కూడా ఆయన సాహిత్యానికి చేసినటువంటి సేవ గురించి మనకి తెలుస్తూ ఉన్నాయన్నమాట. ఫోర్త్ క్వశ్చన్, మహాదేవ్ భాయికి అకాల మృత్యు కా కారణ్ క్యా థా? మహాదేవ్ భాయి గారు అకాల మరణం చెందడానికి కారణం ఏమిటి? ఆన్సర్, महादेव की मृत्यु का कारण उनकी व्यस्तता और व्यवस्था थी. మహాదేవ్ మరణానికి కారణము ఆయన నిరంతర పరిశ్రమ చేయడమే అనమాట, రెస్ట్లెస్ వర్క్ అనమాట. దీని మే 18 से 20 గంట కామ్ కట్నా, రోజులో 18 నుండి 20 గంటలు పనిచేయటము. गर्मी में 11 मील पैदल चलना ही उनकी मौत का कारण बने. వేసవి కాలంలో మండుటెండలో 11 మైళ్ళు కాలినడకతో నడవటమే ఆయన మరణానికి కారణము అని చెప్పుకోవచ్చు. ఫిఫ్త్ క్వశ్చన్, महादेव भाई के लिखे नोट के विषय में गांधी जी क्या कहते थे? మహాదేవ్ భాయి రాసినటువంటి లేఖల గురించి గాంధీ గారు ఏం చెప్తూ ఉండేవాళ్ళు? ఆన్సర్, మహాదేవ్ భాయి కే నోటు సుందర్ ఔర్ శుద్ధ హోతే థే. మహాదేవ్ భాయి రాసినటువంటి ఆ రచనలు అన్నీ కూడా, నోట్లన్నీ కూడా చాలా అందంగా తప్పులు లేకోకుండా ఉండనమాట. ఏక్ చోటీ సి గలతీ కామా యా మాత్రా భీ నహీ హోతి. ఒక చిన్న తప్పు కూడా, అంటే ఒక కామా కానీ లేకపోతే ఒక గుడి కానీ పొల్లు కానీ పోవడం కూడా ఏమీ ఉండేది కాదనమాట. గాంధీజీ कहते थे कि अपना నోటు మహాదేవ్ కే నోట్ సే జరూర్ మిలా లేనా. గాంధీ గారు చెప్తూ ఉండేవాళ్ళు, మీరు రాసినటువంటి ఆ రాతలన్నీ కూడా మహాదేవ్ రాసినటువంటి నోటులతోటి సరి చూసుకొని రండి అని చెప్తూ ఉండేవాళ్ళు అనమాట. తర్వాత ఖాలో ప్రశ్నలు. ఒకటి, పంజాబ్ మే ఫౌజీ శాసన్ నే క్యా కహర్ బర్సాయా హై? పంజాబ్లో ఉన్నటువంటి సైనిక పరిపాలన ఏ ఏ దారుణాలని జరిపింది అనేటటువంటిది అడుగుతున్నారు. ఆన్సర్, పంజాబ్ మే ఫౌజీ శాసన్ బహుత్ ఆతంక మచాయా. పంజాబ్లో ఉన్నటువంటి సైనిక పరిపాలన భయంకరమైనటువంటి ఆతంకాలని చేసింది. నేతాओं को జన్మ ఖైదీ కే రూప్ మే కాలాపానీ మే గిరఫ్తార్ కియా. నాయకులందరినీ కూడా జీవిత ఖైదీలుగా కాలాపానీలో అరెస్ట్ చేయడం జరిగింది. సన్ 1919 మే సైకడోం నిర్దోషం కో మార్ డాలా. 1919లో వందలాది నిర్దోషుల్ని చంపడం జరిగింది. ट्रिब्यून के संपादक श्री कालीनाथ राय को 10 साल जेल की सजा दी गई. ట్రిబ్యూన్ అనేటటువంటి పత్రికకి సంపాదకుడైనటువంటి శ్రీ కాళీనాథ్ని 10 సంవత్సరాలు జైలు శిక్ష విధించటం జరిగిందనమాట.
సెకండ్ క్వశ్చన్, महादेव जी के किन गुणों ने उन्हें सबका लाडला बना दिया था? మహాదేవ్ భాయిలో ఉన్నటువంటి ఏ ఏ గుణాలు అతను అందరికీ ప్రియమైనటువంటి ముద్దుల బిడ్డగా తయారు చేసింది? ఆన్సర్, మహాదేవ్ గాంధీజీకో పుత్రకే సమాన్ హై. మహాదేవ్ గారు గాంధీకి కొడుకుతో సమానం అనమాట, పుత్రుడిలాగా చూసుకునేవాళ్ళు గాంధీ గారు. గాంధీజీకే సాత్ భ్రమణ కర్తే థే, గాంధీ గారితో పాటు వెంట తిరుగుతూ ఉండేవాళ్ళు. ఉన్కే గతివిధియోం పర్ టిప్పణీ కర్తే థే, ఆయన నడవడికల మీద, తర్వాత స్పీచెస్ మీద, ఉపన్యాసాలు వాటన్నిటి మీద కూడా వ్యాసాలు రాస్తూ ఉండేవాళ్ళు. ఉన్కి లిఖావట్ బినా గల్తీ సే సుందర్ ఔర్ స్పష్ట హోతా హై. ఆయన యొక్క హ్యాండ్ రైటింగు ఎటువంటి తప్పులు లేకుండా చక్కగా అందమైనటువంటి అక్షరాలతో రాసేవాళ్ళు. పత్రోం కా జవాబు స్పష్టత సే దేతే హై. ఉత్తరాలు వస్తే వాటికి సమాధానాన్ని చాలా వివరణగా ఇచ్చేవాళ్ళు. లోగోం సే వినమ్రత సే రహతే థే. ఎవరితో అయినా సరే ప్రజలతో చాలా వినయ విధేయతలతో ఉండేవాళ్ళు. శత్రు సే భీ ఉదార్ వ్యవహార్ కర్తే థే. ఆఖరికి శత్రువైనా సరే అతనితో కూడా చాలా మృదు స్వభావంతో మాట్లాడేవాళ్ళు. ఇన్హీ గుణం నే ఉన్కో సబ్కా లాడలా బనా దియా థా. ఈ మంచి గుణాలే ఆయన్ని అందరికీ ముద్దు బిడ్డగా చేసిందనమాట. థర్డ్ క్వశ్చన్, మహాదేవ్ జీకి లిఖావట్కి క్యా విశేషత హై? మహాదేవ్ యొక్క రాత యొక్క గొప్పతనం ఏమిటి? ఆన్సర్, మహాదేవ్ జీకి లిఖావట్ సుందర్ ఔర్ స్పష్ట హోతీ హై. మహాదేవ్ గారి రాత చాలా అందంగాను స్పష్టంగాను ఉంటుంది. ఏక్ చోటీ మాత్ర యా కామాకి గల్తీ భీ నహీ హోతీ. ఒక చిన్న గుడింతం కానీ పొల్లు కానీ కామా కానీ తప్పు ఉండేది కాదు. వే షార్ట్ హ్యాండ్ నహీ జాన్తే थे. ఆయనకి షార్ట్ హ్యాండ్ అయితే తెలీదు. లేకిన్ ఝట్కీ గతి సే లిఖతే थे. కానీ చాలా ఫాస్ట్గా రాసేవాళ్ళు. धुरंधर लेखक भी अपनी टिप्पणियों को महादेव की टिप्पणियों से सुधारते थे. గొప్ప గొప్ప లేఖక్స్ కూడా వాళ్ళ యొక్క రాసినటువంటి ఆ వ్యాసాల్ని మహాదేవ్ వ్యాసంతో సరి చేసుకొని తప్పుల్ని కరెక్ట్ చేసుకునే వాళ్ళు అనమాట. उनके लिखे लेख, टिप्पणियाँ, पत्र और गांधी जी के व्याख्यान ज्यों के त्यों ప్రకాశిత होते थे. ఆయన రాసినటువంటి లేఖలు కానీ, వ్యాసాలు కానీ, లెటర్స్ కానీ ఇవన్నీ కూడా గాంధీజీ గారి ఉపన్యాసాలు కానీ అన్నీ ఆయన రాసిన యథావిధంగా వార్తాపత్రికల్లో ప్రచురించడం జరిగేదన్నమాట. ఇక్కడ మనకి భాష అధ్యయనం, దీంట్లో ఇక్ ప్రత్యయ లగాకర్ శబ్దం కో నిర్మాణ్ కీజియే అని ఉంది. సప్తాహ, దానికి ఇక్ కలిపితే సాప్తాహిక్. వ్యక్తి వైయక్తిక్. అర్ధ ఆర్థిక్. మాస్ అంటే మాస్ ప్లస్ ఇక్ మాసిక్. సాహిత్య ప్లస్ ఇక్ సాహిత్యక్. రాజనీతి ప్లస్ ఇక్ రాజనైతిక్. ధర్మ ప్లస్ ఇక్ ధార్మిక్. వర్ష ప్లస్ ఇక్ వార్షిక్.
ఇక్కడ మనకి తర్వాత కొన్ని ఉపసర్గల్ని కలిపి పదాలని రాయమని చెప్పారనమాట. ఆర్యకి అన్ చేర్చాలన్నమాట, అనార్య. డర్కి నీ చేర్చాలి, నీడర్. క్రైకి వి చేర్చాలి, విక్రయ్. ఉపస్థితికి అన్ చేర్చాలి, అనుపస్థిత్. నాయకకి వి చేర్చాలి, వినాయక్. ఆగత్కి సు చేర్చితే స్వాగత్. ఆకర్షణకి అన్ చేర్చితే అనాకర్షణ్. మార్గకి కు చేస్తే కుమార్గ్. లోకకి పర్ చేస్తే పర్లోక్. భాగ్యకి దుర్ చేరిస్తే దుర్భాగ్య అన్నమాట. ఇలా ఉపసర్గలు ప్రత్యయ మనకి పాఠంలో ఉన్నటువంటి అన్నమాట. Thank you all of you. నా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరింతమందికి దీన్ని షేర్ చేయండి. ఏమైనా కామెంట్స్ ఉంటే దీంట్లో తెలియచేయండి.